అమెరికాను కూడా వణికించిన ఆపరేషన్ సింధూర్, దానికి సంబంధించిన పూర్తి స్థాయి విశ్లేషణ ఇంకో వీడియోలో చూద్దాం. కానీ యాజ్ ఆఫ్ now నా వెనుకున్నటువంటి పిక్చర్స్, దాని రిలేటెడ్ కొంత వార్తా సమాచారం. ఇప్పుడు పాకిస్తాన్ మీద మనం అటాక్ చేసాం. దాని 11 air bases, Pakistan military air బేసెస్ని కొట్టాం. అలాగే పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి 21 ఉగ్ర స్థావరాలు మనం కనిపెట్టడం జరిగింది. అందులో 9 పైన మామూలుగా కొట్టలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం సర్వనాశనం చేసాం. అలాగే బోనస్గా ఒక 100 మంది ఉగ్రవాదుల్ని కూడా లేపేశాం. ప్రపంచానికి పాకిస్తాన్ ఎలాంటి పాకీ దేశం మరొకసారి చూపించాం. అయితే పాకిస్తాన్ ఏం చేస్తుంది? మేము గెలిచాం అంటుంది అన్నమాట. సుప్రియ శ్రీనాథ్ లాగా మేము గెలిచాం అని చెప్తున్నారు. ఎలా గెలిచారు? ఎలా గెలిచారు? మామూలుగా కాదు, తుక్కు తుక్కుగా కొట్టించుకొని కేవలం 4-5 రోజుల వ్యవధిలో నువ్వు మళ్ళీ న్యూక్లియర్ దేశానివి, అది నీకు ఆపరేటింగ్ చేయడం వచ్చో లేదో, లేకపోతే అది కూడా హంబక్కు మనకు తెలియదు, కానీ మనం ఆ న్యూక్లియర్ బేస్ పాయింట్ని కూడా కొట్టినట్లుగా సమాచారం అందుతోంది. కనుక అది గజగజ వణకడమే కాకుండా అమెరికాని కూడా వణికించింది. ఇలా మనం అన్నీ కూడా సబూత్ దిఖాకే బాత్ కర్తే. కానీ పాకిస్తాన్ అలా కాదు. గ్రాఫిక్స్, ఇమేజెస్, ఎప్పుడో డౌన్లోడ్ చేసిన ఏవో వీడియోలు, లేకపోతే ఆన్లైన్ వీడియో గేమ్స్ ఉంటాయి కదా, వార్ గేమ్స్ లాంటివి, వాటిని డౌన్లోడ్ చేసుకొని అసలు సిగ్గు శరం ఇలాంటివి ఏం లేవు ఆ దేశానికి. నిజంగా ఇంత అంటే ఇంత నీచమైన దేశం 16 ర్యాంక్లో ఎలా ఉందో మిలిటరీ పరంగా అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. అండ్ ట్రంప్ మాట్లాడితే ఈ మధ్య తెగ స్పీచ్లు ఇచ్చేస్తూ ఏం చెప్తున్నాడంటే, రెండు శక్తివంతమైన దేశాలంట. ఏ విధంగా శక్తివంతమైన దేశాలు? రెండు అద్భుతమైన ప్రజాస్వామ్యం గల దేశాలంట. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం ఉందా? ఇమ్రాన్ ఖాన్ దగ్గర మైక్ పెట్టి అడగరాదా మాట? అంటే ఈ అమెరికా నైజం చూడండి. ఒక పనికి మాలిన దేశాన్ని తీసుకొచ్చి భారతదేశంతో కంపేర్ చేయటం వల్ల మీ రెండు ఒకటే అనేలాగా చెప్పటం, తమ గుత్తాధిపత్యాన్ని ప్రదర్శించటం, ఈ సోకాల్డ్ అగ్రరాజ్యం యొక్క నేచర్ అది. అన్నిటికంటే ఈ భూమి మీద ప్రమాదకరమైన దేశం ఏదన్నా ఉంది అంటే even more than Pakistan, that is America. ఈరోజు ఉగ్రవాదుల సృష్టికర్తే ఆ దేశం. తన స్వలాభం స్వార్థం కోసం వీటిని క్రియేట్ చేసింది, తర్వాత వాటినే అది చంపుతోంది. అది వేరే వెర్షన్. ఇప్పుడు మన నరేంద్ర మోదీ గారు ఎక్కడికి వెళ్ళారు అంటే అదంపూర్ ఎయిర్ బేస్కి వెళ్ళారు. Modi briefed by air force personnel at Punjab's Adampur air base meets jawans. ఇది కదా సత్తా అంటే, ఇది కదా గెలుపుకి చిహ్నం అంటే, ఇది కదా దమ్ము అంటే. ఇప్పుడు షాబాజ్ షరీఫ్ ఏం చేస్తున్నాడు? ఇటు చూస్తూ ఇటు చూస్తూ ఏదేదో చెప్తున్నాడు. ఒక 1 minute వీడియోలో 20 కట్స్ వచ్చినాయి. అటు ఎక్కడో చూస్తున్నాడు. అంటే కరెక్టేనా నేను చెప్తుంది, ఓకేనా, మీరు సాటిస్ఫై అయితే చాలు మాకు, అంతకుమించి ఇంకేం లేదు. ఎందుకంటే మాకు మీరు మొత్తం తీర్చేస్తారు తెలుసు. ఏం చేస్తాం, ఇక పెంచేసుకున్నాం పాముల్లాగా కాటేస్తామంటారు, మీరు చెప్పినట్టే వినాలి అని చెప్పేసి ఆ పక్కన ఉగ్రవాదులు ఇలా ఉంటారనమాట.
తాలిబాన్లో ఒక న్యూస్ ఛానల్ని ఆక్యుపై చేసినట్లు పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని కూడా ఈ ఉగ్రవాదులు ఆక్యుపై చేసిర్రు. అది అందరికీ తెలిసిన విషయమే. మన మోదీ గారు ఎలా మాట్లాడారు? సింహం గర్జిస్తే ఎలా ఉంటుందో అలా. అరే మోదీని పొగుడుతున్నావా? కానీ కాదు, మోదీ ఎవరు? మన భారతదేశపు ప్రధానమంత్రి. మౌనంగా కూర్చుంటే ఏమొస్తుంది? ఎన్ని సంవత్సరాలైనా మాట్లాడాల్సిన టైంలో మాట్లాడాలి, శత్రువులకు సందేశాలు గట్టిగా ఇవ్వాలి, హెచ్చరికలు జారీ చేయాలి. అవసరమైనప్పుడు మనం మన స్టాండ్ ఏంటి అని చెప్పాలి. నిన్నటి 20 నిమిషాల మోదీ గారి స్పీచ్ గురించి కూడా ఒక సెపరేట్ వీడియో చేస్తాం. ఆల్రెడీ అందరూ చేసే ఉంటారు, బట్ నా పర్సెప్షన్ నేను చెప్తాను కదా. కొంతమంది మేధావులకి మోదీ గారి యొక్క స్పీచ్ నచ్చలేదంట. సరే, వారికి రెస్ట్ ఇన్ పీస్. పక్కన పెట్టేస్తే ఇప్పుడు మోదీ గారు షహబాజ్ షరీఫ్ లాగా ఆధారాలు లేకుండా మాట్లాడడం లేదు, లేదా ఆ దేశపు రక్షణ శాఖ మంత్రిలాగా సోషల్ మీడియాలో వస్తున్నాయిగా, చూస్తున్నారుగా, మేము కొట్టాం నమ్మండి, సోషల్ మీడియాలో వస్తున్నాయిగా అని చెప్తున్నాడు. అంతేకాకుండా మన ఎయిర్ బేస్లను కొట్టిందని చెప్తుంది కదా, అందులో ప్రధానంగా ఈ అదంపూర్ అనేది ఒకటి ఎయిర్ బేస్ అనమాట. Prime Minister Narendra Modi visited Punjab's Adampur air base early this morning. He was briefed by the air force personnel on the security situation at the base and also interacted with the Jawans. Adampur Air Base is the one of the four key Indian Air Force stations: Udhampur, Pathankot, Adampur and Bhuj. Modi గారు ఎక్కడికి వెళ్ళారంటే అదంపూర్ ఎయిర్ బేస్కి వెళ్ళారు. దీన్నే పాకిస్తాన్ పడేసింది, కూల్చేసింది అనేలాగా ప్రమోట్ చేసుకుంటుంది. కనుక అక్కడికే వెళ్ళి ఇది సబూత్ కావాలి కదా ప్రతి ఒక్కరికి. ఈ పిక్చర్స్ షేర్ చేసుకున్నారు ప్రధాని మోదీ గారు. Earlier this morning I went to AFS Adampur and met our brave air warriors and soldiers. It was a very special experience to be with those who epitomize courage, determination and fearlessness. India is eternally grateful to our armed forces for everything they do for our nation. Armed forces అని అన్నప్పుడు పాకిస్తాన్కి సంబంధించిన ఒక ట్రోలింగ్ వీడియో గుర్తుకొస్తుంది. వాళ్ళు ఆర్మ్డ్ ఫోర్సెస్ అని అనరు, వాళ్ళకి నోరు తిరక్క ఆర్మ్డ్ ఫోర్సెస్, ఆర్మ్డ్ ఫోర్సెస్ అని అంటున్నారు. అదే వాళ్ళ బతుకు. మోదీ గారు షేర్ చేసుకున్న పిక్చర్స్ చూడండి. మన జవాన్లందరూ కూడా జై హింద్ నినాదాలతో, విజయ గర్వంతో ఆపరేషన్ సక్సెస్ అయింది, మనం లక్షిత దాడులు చేసాం, అవన్నీ కూడా కంప్లీట్ చేసాం. అలాగే ఈ పాకిస్తాన్ కుట్రలు ఏవైతే ఉన్నాయో మన దేశం మీద చేసింది అటాక్స్ రూపంలో, మనం టెర్రరిస్టులను కొడితే అది మన మిలిటరీ మీద అటాక్ చేస్తుందో వాటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసాం. ఈ వీరే మన రక్షకులు, వీరే మనకి సాక్షాత్ భగవత్ స్వరూపులు, వీళ్ళందరూ కూడా మనల్ని కాపాడినటువంటి జవాన్లు. వారితో మోదీ గారు మాటామంతి ఆడారు, అధికారులతో ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. అలాగే ఇదిగోండి, ఇది this is what Modi. Shehbaz Sharif లాగా ఇరుకు గదిలోనో లేకపోతే పారిపోవడానికి ఒక సొరంగమో ఏర్పాటు చేసుకోలేదు ఆయన. ఏది చేసినా కూడా ఆలస్యమైన క్లారిటీగా ఉంటుందన్నమాట. అండ్ మోదీ గారు పిక్చర్స్ షేర్ చేసుకున్నారు, తను విజిట్ చేసిన pictures. This is what Narendra Modi, this is what భారతదేశపు రక్షణ రంగం. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, ఇంకో వీడియోలో చర్చించుకుందాం. జై హింద్, జై భారత్.